తాజాంశం చూస్తున్నాం. బద్వేలు గ్రామీణ పోలీస్ సర్కిల్ కార్యాలయంలో అగ్ని ప్రమాదంపై వివరాలు మా ప్రతినిధి మురళి అందిస్తారు. మురళి, పోలీస్ సర్కిల్ కార్యాలయంలో అగ్ని ప్రమాదానికి కారణం ఏంటి? ప్రస్తుతం పరిస్థితి అదుపులోకి వచ్చిందా?
స్వప్న, YSR జిల్లా బద్వేలు నియోజకవర్గంలోని బద్వేల్ రూరల్ పోలీస్ స్టేషన్ లో అర్ధరాత్రి అగ్ని ప్రమాదం సంభవించింది. ఆ రూరల్ పోలీస్ స్టేషన్ పై అంతస్తులో ఉన్నటువంటి సర్కిల్ ఇన్స్పెక్టర్ కార్యాలయంలో షార్ట్ సర్క్యూట్ తో అర్ధరాత్రి అగ్ని ప్రమాదం జరిగినట్లు పోలీసులు నిర్ధారించారు. సర్కిల్ కార్యాలయంలో ఉన్నటువంటి ఫర్నిచరు, 2 కంప్యూటర్లు, టేబుళ్లు కూడా దగ్ధమైనట్లు పోలీసులు గుర్తించారు. వెంటనే అర్ధరాత్రి సమయంలోనే స్థానికంగా ఉన్నటువంటి అగ్నిమాపక సిబ్బందికి సమాచారం ఇవ్వడంతో వెంటనే ఆ ప్రాంతానికి చేరుకున్నటువంటి అగ్నిమాపక సిబ్బంది కూడా మంటలను పూర్తిగా అదుపులోకి తీసుకొచ్చారు. కేవలం సర్కిల్ కార్యాలయంలో ఉన్నటువంటి ఆ గది మాత్రమే తో పాక్షికంగానే ఫర్నిచర్ దగ్ధమైంది. ఎలాంటి ఆస్తి నష్టం భారీగా జరగలేదని కూడా పోలీసులు ఒక అంచనాకు వచ్చారు. అయితే దాదాపు 2 లక్షల విలువ చేసేటువంటి ఫర్నిచరు, 2 కంప్యూటర్లు దగ్ధమయ్యాయని పోలీసులు నిర్ధారించారు. దీనిపైన ఎలా జరిగింది ఏంటనే దానిపైన మరోసారి పూర్తి స్థాయిలో విచారణ చేస్తామని పోలీసు వర్గాలు తెలియజేస్తున్నాయి. స్వప్న.
ధన్యవాదాలు మురళి.